అంటే దీని అర్థం ఏంటి? ఎవడు కుల కులంతో కుళ్ళిపోయి ఉన్నాడు?
ఓకే.
ఇది ఒక్క ఎగ్జాంపుల్ చాలదా మీకు? కాబట్టి
గతంలో కూడా ఇప్పుడు chandrababu గారు ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు మొన్నటి వరకు ఆయన కూడా గొడవ చేశారు కదా ఏబి వెంకటేశ్వరరావు గారు, ఆ వ్యవహారం కూడా నడిచింది కదా. ఆయన కూడా మరి chandrababu గారికి బాగా వ్యవహారం, ఆయనకి పక్కనే ఉన్నాడు, ఆయన పక్కలో బల్లెంలాగా, అదే పక్కలో బల్లెం కాదు, ఆయనతో బాగా బాగా ఆయనతో బాగా
మీరు మీరు అన్యాపదేశంగా అన్నా అనుకోకుండా నిజం బయటకు వచ్చింది. ఖచ్చితంగా ఇప్పుడు కేశినేని నానికి అరెస్ట్ వారెంట్ ఇచ్చాడు.
ఓకే. ఓకే, అది ఇప్పుడు ఏదైనా జరిగితే ఇవ్వటం వేరు సార్ అది.
అలా చెప్పే చెప్పేదేనండి, నేను చెప్పేదేనండి మీకు కులగజ్జి ఉంటే, నిజంగా కులగజ్జి ఉంటే, లేకపోతే బుద్ధిహీనుడై ఉంటే చంద్ర జగన్మోహన్ రెడ్డి రాగానే ఆ తలశిల రఘురామ వాళ్ళలాగా అడిగిపోతాడు. అర్థమైందండి? మీరు మీరు ఇదే మీ లోపం. మీరు నిజాయితీపరుండి నిక్కచ్చిగా ఉన్నవాడిని, నిబద్ధతగా ఉన్నవాడిని గుర్తించినప్పుడు డెఫినెట్గా ఇటువంటి దండుపాళెం బ్యాచ్ లైన్లోకి వస్తారు. ఏదన్నా అంటే అది ఏబి వెంకటేశ్వరరావు లేడా, లేదా ఇంకో వెంకటరామరెడ్డి లేడా, ఇలాంటి మాటలు మాట్లాడతారు.
ఎలక్షన్ కమిషన్ చైర్మన్గా ఉన్నాడు ఆయన కూడా ఉన్నాడు కదా అప్పుడు.
ఎవరైనా ఉంటారండి, వాళ్ళకి నీతి జాతి ఉంది సార్, వాళ్ళ బ్లడ్లో నిజాయితీ ఉంది.
ఎస్.
అంతేగాని బూట్లు నాకి తత్వం కాదు. ఎవరిని లెక్క చేయడు. బజ్జీలు అమ్ముకునేవాడు కూడా పౌరుషంగా ఉంటాడు.
ఎవరు నాకారంటారు బూట్లు?
అంటే ఇప్పుడు జవహర్ రెడ్డి ఏం చేస్తున్నాడు? జవహర్ రెడ్డి ఏం చేస్తున్నాడండి? అతను హత్య నేరం మీద లోపలేసేయాలి. ముప్పై ఆరు మంది పోయిన నెలలోనే ఈ నెలలో పది మంది చనిపోవడం కారకుడైనవాడు ఎన్నికల కమిషన్ ఆదేశాలు బేఖాతరు చేసిన ఇతన్ని లోపలేయొద్దా? అతను తప్పించొద్దా?
అతను కూడా మార్చాలని అనుకున్నారు కదా
వాళ్ళు అనుకోరండి. ఇప్పుడు సూట్ కేసులు ఎంత పని చేస్తాయి? కేంద్ర ఎన్నికల కమిషన్ మీద ఆరోపణ, వాళ్ళు వాళ్ళు కళ్ళు లేవా? దీని అంతటికీ కారకుడు ఇతను వదిలేసి వీళ్ళందరినీ అంటామేంటి? ముందు వికెట్ తీసేస్తే ఇవన్నీ పోతారు.
ఓకే. డీజీపీని మార్చారు ప్రధానంగా, కొంతమంది డిఎస్పీని మార్చుకుంటూ వచ్చారు.
డీజీపీ డీ డీజీపీ డీజీపీ ఎవరండి? సీతారామ డీజీపీ రాజేంద్రనాథ్ని పెట్టి డమ్మింగ్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డి సీతారామాంజనేయులు మెయింటైన్ చేశారు అది.
రాజేంద్రనాథ్ రెడ్డి.
సరే, అనంతపురం ఎస్పీ ఉన్నాడు, ఆ చైతన్య డిఎస్పీ ఆడు ఎందుకు వచ్చాడు అక్కడికి? అనంతపురం ఎందుకు వచ్చాడు నాకు తెలియదు అంటాడు ఎస్పీ. అతను ఏం చదువుకున్నాడా? లేకపోతే రోడ్డు మీద మొక్కజొన్న పొత్తులు కాల్చుకుని వాడు కాకి డ్రెస్ వేసి తీసుకొచ్చారా? చెప్పండి మీరు. నాకు తెలియదు అంటే జిల్లా అధికారి నాకు తెలియదు అంటే అని ఏం చేయాలి? శంకరగిరి మాన్యాలు పట్టించాలా? కాకి డ్రెస్ మళ్ళీ వేసుకోకూడదు ఉంటున్నంత అంత దుర్మార్గం అరాచకం చేసిన వాడికి.
ఇప్పుడు ఇప్పుడు పోలీసులో పోలీసు వ్యవస్థలో ప్రభుత్వం ఏ రకంగా చెప్తే ఆ రకంగా ప్రవర్తించేది, ఆ తత్వం అనేది ఇవాళ వచ్చింది కాదు కదా, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్నది అది.
ఏమండి మీరు మీరు చాలా అన్యాయంగా అన్యాయంగా ఇప్పుడు ఇప్పుడు వేసిని ప్రతివ్రతని ఒకలా మాట్లాడుతున్నారు మీరు.
ఇవాళ ఇవా అలా అనట్లా నేను నేను ఎట్లా అయినా చెప్ప అట్లా ఎందుకంటారు?
అలా కాదు, మీకు అలా కాదండి. ఇప్పుడు ఎందుకు ఉండదండి?
ఇప్పుడు ఒకళ్ళ చేతిలో లేదు కదా వ్యవస్థ అనేది, ఒకరి చేతిలో ఉండదు కదా ప్రభుత్వం.
ఎందుకు మీరు ఆంధ్రప్రదేశ్ అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ చాలా బాగా పనిచేసింది అంటారా?
ఏ చే
మీరు ఒక మాట చెప్పండి, మిమ్మల్ని అంచనా వేస్తాను నేను. మీరు గుండెల మీద చేసుకుని దేవుని తలుచుకుని మీ తల్లిదండ్రులను తలుచుకుని మీరు ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ చాలా బాగా పనిచేస్తుంది చెప్పండి.
చెప్
ఎందుకంటే ఏంటంటే అది మీరు ఇలాగ మాట్లాడబట్టే ఈ దొంగలందరూ తప్పించుకుంటున్నారు.
ఓకే.
అన్యాయం కదండి ఇది. ఇప్పుడు chandrababu గారి హయాంలో ఎవడన్నా అసలు ఇంత అన్యాయం చేయనిచ్చాడా? ఏబి వెంకటేశ్వర గారికి ఆ గతి ఎందుకు పడుతుందండి? ముగ్గురిని ముగ్గురిని దాటుకుని అతను డీజీపీ అయిపోయేవాడు. ఇంటెలిజెన్స్ చీఫ్ కింద ఎందుకుంటూ పోతాడు?
ఎస్.
ఇవాళ రాజేంద్రనాథ్ రెడ్డి ఎంతమందిని దాటుకొచ్చేసాడు? కళ్ళు కనపట్లేదా మనకి, చూడలేదా?
రైట్.
ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా వేస్ని ప్రతివ్రతని ఒకలాగా కట్టి మాట్లాడకూడదండి. ఇలా మాట్లాడబట్టే, ఇలా ప్రచారం చేయబట్టి ఇప్పుడు chandrababu గారు చేయాల్సిన పని ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జగన్ను ఓడించడంతో సార్ జగన్ ఓడిపోవడం అనేటువంటి అది నిర్ధారణ అయిపోయింది. జనం తిరుగుబాటు చేశారు ఈ అరాచకాలకి, అన్యాయాలకి, దుర్మార్గాలకి, డే లైట్ రాబరీకి పట్టపగలు దోపిడీ చేశారు.
Right. రేపు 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 కూటమి ప్రభుత్వం ఏర్పడితే chandrababu గారు ఏం చేస్తారు ఇప్పుడు మరి?
దీనికి దీన్ని ఓడించారు, ఆ చెట్టును ఆ విషపు వృక్షాన్ని కూల్చారు. కానీ రేపు chandrababu గారు ముఖ్యమంత్రి అయితే ఏం చేయాలో తెలుసా? ఆ విషపు వృక్షం తాలూకు వేళ్ళు ఉన్నాయి, ఆ వేళ్ళు తీయాలి. ఆ వేళ్ళు ఎవరు అనుకుంటున్నారు? ఈ జవహర్ రెడ్డి, పరమేశ్వర రెడ్డి, వెంకటరెడ్డి, చలమేశ్వర రెడ్డి, ఈ రెడ్లు. అలాగే నేను ప్రొఫెసర్ని, నన్ను ఏమనకూడదు, నేను ఎన్ని సూట్ కేసులను తీసేసుకుని నేను మాట్లాడతాను అని ఒకటి చెప్తూ ఉంటాడు. ప్రజల గురించి విద్య, ప్రజలకు బోధన చేసి ప్రజలు మంచి మార్గంలో నడిపించి ఒక మంచి మాట చెప్పాల్సిన వాడు విషం కక్కుతాడు ఆంధ్ర మీద. ఆంధ్ర ఏం ద్రోహం చేసిందని నీ జగన్మోహన్ రెడ్డి ఇష్టమైతే నాకు సీకు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం చేశారు నీకు? నీకు ఉద్యమం అప్పుడు విషం కక్కావు. అమరావతిని ఆశ, అమరావతిని భ్రమరావతి అంటాడు పెద్ద మేధావి ఇంత ముఖం వేసుకుని. వీళ్ళందరూ ఎవరండి? జర్నలిస్టులు, జర్నలిస్టులు, పెయిడ్ ఆర్టిస్టులు. ఓ మంచి మాట చెప్పండి అయ్యా, ప్రజలందరూ నాశనం అయిపోతున్నారు. జగ సర్వనాశనానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డిని సమర్థించిన వాడు ఎవడైనా యాంటీ సోషల్ ఎలిమెంటే.
ఎందుకు ఆయన ఒక్కడే ఆయన సర్వనాశనం కారణం అని ఎట్లా చెప్పగలరు? ఒక ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన, రాష్ట్ర ప్రజలకి సంబంధించిన బాగోగులు చూడాల్సిన ఆయన చేశాడు, ఐదేళ్ల పాటు చేశాడు, అభివృద్ధి లేదని అన్నారు, సంక్షేమ పథకాలు మాత్రమే నడిచాయని అన్నారు. Okay, well and good. సంక్షేమ పథకాలు గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు, అది సరిపోతుంది, అది బాగానే నడిచింది అని చెప్పని అన్నారు. సో అప్పులు తెచ్చారని అన్నారు. సరే, గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అప్పుడు కూడా అప్పులు ఎంత అనే విషయం అందరికీ తెలిసిందే. దాదాపు రెండున్నర కోట్ల లక్షల రెండు.